జై బోలో గణేష భగవాన్ की, జై బోలో గణేష భగవాన్ की, జై బోలో గణేష భగవాన్ की. బాలపూర్ గణేష్ తరఫున 1116 రూపాయలు వేలంపాట. బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి తరఫున 1116 రూపాయలు. కీర్తిశేషులు పొలం మోహన్ రెడ్డి 51,000, మరి రవికిరణ్ రెడ్డి 1,00,000 రూపాయలు, అర్బన్ గ్రూప్ సామా ప్రణీత్ రెడ్డి 2 లక్షల రూపాయలు, లింగాల దశరథ్ గౌడ్ 3 లక్షల రూపాయలు, కంచర్ల శివారెడ్డి కర్మఘాట్ 4 లక్షల రూపాయలు, సామ రామరెడ్డి దయా కొత్తగూడెం కందుకూరు 6 లక్షల రూపాయలు, సిఎస్కే గ్రూప్ హైదరాబాద్ 7 లక్షల రూపాయలు, జిట్టా పద్మ సురేందర్ రెడ్డి చంపాపేట్ 8 లక్షల రూపాయలు, మరి రవికిరణ్ రెడ్డి 9 లక్షల రూపాయలు, సామా ప్రణీత్ రెడ్డి 10 లక్షల రూపాయలు, లింగాల దశరథ్ గౌడ్ 11 లక్షల రూపాయలు, కంచర్ల శివారెడ్డి 12 లక్షల రూపాయలు, సామ రామరెడ్డి 13 లక్షల రూపాయలు, సిఎస్కే గ్రూప్ హైదరాబాద్ 14 లక్షల రూపాయలు, జిట్టా సురేందర్ రెడ్డి చంపాపేట్ 15 లక్షల రూపాయలు, ప్రణీత్ రెడ్డి 16 లక్షల రూపాయలు, మరి రవికిరణ్ రెడ్డి 15 లక్షల రూపాయలు, సామా ప్రణీత్ రెడ్డి 18 లక్షల రూపాయలు, లింగాల దశరథ్ గౌడ్ 19 లక్షలు, కంచర్ల శివారెడ్డి 20 లక్షల రూపాయలు, సామ రామరెడ్డి 21 లక్ష, సామ రామరెడ్డి 21 లక్ష, పిఎస్కే గ్రూప్ 22 లక్షల రూపాయలు, జిట్టా సురేంద్రన్న 23 లక్షల రూపాయలు, సామ ప్రణీత్ రెడ్డి 24 లక్షల రూపాయలు, లింగాల దశరథ్ గౌడ్ 25 లక్షల రూపాయలు, మరి రవికిరణ్ రెడ్డి 26 లక్షల రూపాయలు, సామ రామరెడ్డి 27 లక్షల రూపాయలు, సామ రామరెడ్డి 27 లక్షల రూపాయలు, ప్రణీత్ రెడ్డి 28 లక్షల రూపాయలు, సామ లింగాల దశరథ్ గౌడ్ 29 లక్షల రూపాయలు, సురేందర్ రెడ్డి చంపాపేట్ 30 లక్షల రూపాయలు, ప్రణీత్ రెడ్డి 25 రూపాయలు, 30,25,000 రూపాయలు, లింగాల దశరథ్ గౌడ్ 30,50,000 రూపాయలు, కొత్తగూడెం సామ రామరెడ్డి 30,75,000 రూపాయలు, మరి రవికిరణ్ రెడ్డి 31 లక్ష, మరి పిఎస్కే గ్రూప్ 31,25,000 రూపాయలు, సామ ప్రణీత్ రెడ్డి 31,50,000 రూపాయలు, కంచర్ల శివారెడ్డి 31,75,000 రూపాయలు, సామ రామరెడ్డి 32 లక్షల రూపాయలు, సామ ప్రణీత్ రెడ్డి 32,25,000 రూపాయలు. లింగాల దశరథ గారు 32,50,000 రూపాయలు. కొత్తపేట సురేందర్ రెడ్డి 32,25,000. మరి రవికిరణ్ రెడ్డి 32,50,000 రూపాయలు. ప్రణీత్ రెడ్డి 32,75,000 రూపాయలు. లింగాల దశరథ గౌడ్ 32,75,000 రూపాయలు. 33 లక్షల రూపాయలు. ప్రణీత్ రెడ్డి ఎల్బీనగర్ 33 లక్షల రూపాయలు. లింగాల దశరథ గౌడ్ 25,000 రూపాయలు, 33,25,000 రూపాయలు. కంచర్ల శివారెడ్డి 33,50,000 రూపాయలు. సామ ప్రణీత్ రెడ్డి 33,50,000 రూపాయలు. లింగాల దశరథ గౌడ్ 33,75,000 రూపాయలు. సామ ప్రణీత్ రెడ్డి 33,80,000 రూపాయలు. లింగాల దశరథ గౌడ్ 33,90,000 రూపాయలు. సామ ప్రణీత్ రెడ్డి 33,95,000 రూపాయలు. లింగాల దశరథ గౌడ్ 34 లక్షల రూపాయలు. ప్రణీత్ రెడ్డి 34,25,000. కంచర్ల శివారెడ్డి 34,50,000 రూపాయలు. సామ రామరెడ్డి 34,75,000 రూపాయలు. సామ ప్రణీత్ రెడ్డి 34,75,000 రూపాయలు. లింగాల దశరథ గౌడ్ 35 లక్షల రూపాయలు. లింగాల దశరథ 35 లక్షల రూపాయలు ఒకటోసారి. లింగాల దశరథ గౌడ్ 35 లక్షల రూపాయలు. లింగాల దశరథ గౌడ్ 35 లక్షల రూపాయలు రెండోసారి. 35 లక్షల రూపాయలు. లింగాల దశరథ గౌడ్ 35 లక్షల మూడోసారి.
లింగాల దశరథ 35 లక్షల రూపాయలకి ఈ లడ్డూను దక్కించినందుకు వారికి, వారి కుటుంబ సభ్యులకి అష్టైశ్వర్యాలు కలిగించాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఉన్నాము. లింగాల దశరథ గారు ఎక్కడ ఉన్నా ఇక్కడ రావాలి, వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాము. లింగాల దశరథ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాము.
35 లక్షల రూపాయలకు బాలాపూర్ గణనాథుడి యొక్క లడ్డూను దక్కించుకున్నారు. వారికి ఉత్సవ సమితి తరఫున సన్మానం చేయడం జరుగుతుంది. బ్యాండ్ వారు రావాలన్నా బ్యాండ్ ముందుకు అంటే పోలీసు వారు దయచేసి
లింగాల దశరథ గారు 35 లక్షల రూపాయలకు బాలాపూర్ గణనాథుని యొక్క లడ్డూను దక్కించుకున్నారు. వారికి ఆ యొక్క భగవంతుని కృప ఎల్లవేళలా ఉండాలని ఉత్సవ సమితి సభ్యులు కోరుకుంటున్నాము. అలాగే దశరథ గారు 2 నిమిషాలు మాట్లాడాలి. అలాగే పైసలు కూడా ఇయ్యాలన్నా. పైసలు, పైసలు, పైసలు. ఆ బండి బ్యాలెన్స్ అవుట్ అవుతుందన్నా, ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోవాలి. పోలీసు వారు నింపండి. పోలీసు వారు. దశరథ
మా బాలాపూర్
35 లక్షల రూపాయలకు దశరథ గౌడ్ గారు 2025వ సంవత్సరానికి గాను లడ్డూలు దక్కించుకున్నారు. వారు ఆ యొక్క పైసలను ఉత్సవ సమితి వారికి ఇవ్వడం జరుగుతుంది.
జై బోలో గణేష్ మహారాజ్ की.
పైసలు ఇక్కడ పంపిదన్నా.
గత కొన్ని సంవత్సరాల నుంచి నేను బాలాపూర్ వస్తున్నాను. 2019 నుంచి ఎక్కువగా బాలాపూర్ లడ్డు అంటే నాకు చాలా ఇష్టం. దానికోసం ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేస్తే బాబా మీ అందరికి చాలా సంతోషంగా ఉందన్నా.
పోలీసు వారు దయచేసి ఉత్సవ సమితి వారికి సహకరించండి. అన్న అయిపోయింది నా ప్రోగ్రామ్. ఎందుకు ఇప్పుడు
జై బోలో గణేష్ భగవాన్ की, జై బోలో గణేష్ మహారాజ్ की.
అన్న ఉత్సవ సమితి వారికి సహకరించండి అన్న. పోలీసు వారు నవరాత్రులు అయిపోయినాయి, ఇంకెందుకు?
జై బోలో గణేష్ మహారాజ్ की, జై బోలో గణేష్ మహారాజ్ की. అన్నా, ఇక్కడ బాలాపూర్ గణేష్ లడ్డు కోసం గత 6 సంవత్సరాల కష్టపడుతున్నాను. కంటిన్యూ వస్తూనే ఉన్నా. ఇవాళ భగవంతుడు ఇవాళ దయదలిచి నాకు ఎంతో సంతోషంగా ఉందన్న. హ్యాపీగా ఉంది చాలా. మా పిల్లలందరూ అందరు కలిసి అందరికీ ధన్యవాదాలు అన్న. ఎవరు గణేష్ మహారాజ్ की.